తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇటువంటి ఖాతాలలో మాత్రమే మనకైతే ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఈ కొత్త పెన్షన్లు అనేది ఈ నెలలో నుంచి మనకైతే ఈరోజు ఈ కొత్త పెన్షన్లు అనేది ఇటువంటి వారి ఖాతాల్లో మాత్రమే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. అలాగే మనకైతే ఏదైతే పెన్షన్ అనేది కొత్త పెన్షన్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కండ్లు గాయలు కట్టి ఎదురు చూస్తున్న పెన్షన్ లబ్ధిదారులకు కీలకమైన శుభవార్త చెప్తూ, అలాగే ఒక బ్యాడ్ న్యూస్తో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే షాక్ అయితే ఇచ్చింది. సో ఎందుకంటే ఈ పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్తో సహా ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి అయితే ఇస్తారో, అలాగే ప్రభుత్వం వచ్చి 8 నెలలు 9 నెలలు అయిపోతున్నప్పటికీ అలాగే ఈ పెన్షన్ డబ్బులు అనేది ఇప్పటివరకు కొత్త పెన్షన్ అనేది ఇవ్వలేదు. సో చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ప్రభుత్వం పైన కోపంగానైతే ఉన్నట్టు ప్రజలైతే చెప్తున్నారు. అలాగే ఈ కొత్త పెన్షన్ల పైన మంత్రి సీతక్క అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కీలకమైన వ్యాఖ్యలు అలాగే కీలకమైన అప్డేట్స్ అనేది మనకైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే ఈ కొత్త పెన్షన్లు ఏదైతే వికలాంగులకు 6000, మనకైతే వివిధ రకముల పెన్షన్లు, వితంతులు, విధవరాలు, అలాగే కీలకమైన మనకైతే ఇటువంటి అప్డేట్స్తో సహా మనకైతే గీత కార్మికులు ఇటువంటి ఎవరైతే పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ కీలకమైన న్యూస్ అని అయితే అనుకోవచ్చు. సో ఖచ్చితంగా వీడియోని అయితే చూడండి లాస్ట్ వరకు. అలాగే పెన్షన్లు ఎవరైతే తీసుకోబోతున్నారో కొత్త పెన్షన్లు, సో వారు కరెక్ట్గానైతే రూల్స్ అనేది పాటిస్తూ ఎటువంటి ఒక రూలు లేకపోయినా, ఎటువంటి చిన్న రూలు కరెక్ట్ ఫాలో కాకపోయినా ఈ కొత్త పెన్షన్ అనేది పూర్తిగానైతే రద్దు చేయడంతో పాటుగా వారికి వచ్చే పాత పెన్షన్ కూడా రద్దు చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఒక చిన్న మిస్టేక్స్ ఉండకుండా ఉండాలంటే ఎటువంటి అప్డేట్ చేయించుకోవాలి, ఈ కొత్త పెన్షన్లు అనేది ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలని కూడా మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఎప్పటి వరకు ఈ పెన్షన్లు అనేది కొత్త పెన్షన్ అనేది జమ చేస్తారు, ఏ తేదీ నాడు మనకి కొత్త పెన్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే 4000 స్థానంలో 6000 రూపాయలు, మనకైతే 2000 స్థానంలో 4000 రూపాయలతో రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఏ తేదీ నుంచి జమ పోతున్నారు అన్నదానిపై మంత్రి సీతక్క మనకు కీలక అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో లాస్ట్ వరకు చూస్తేనే మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది అప్డేట్ అనేది అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూడకపోతే మీకు అప్డేట్ అనేది అర్థం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారి వీడియో చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగానైతే వీడియో నాకు 2 నిమిషాలు మీరైతే టైం అనేది ఈ వీడియోని అయితే స్పెండ్ చేయండి. సో ఎందుకంటే వీడియో చూస్తే మీకు ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఒకసారి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడు మీకు ప్రతి అప్డేట్ అనేది నేను చెప్తున్న ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది మీ ముందుకు నేరుగా యూట్యూబ్ నోటిఫికేషన్ ద్వారానైతే మీరైతే వీడియోనైతే తెలుసుకోవచ్చు.
సో మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్ ఏంది, కథ ఏంది అనేది ఈ వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. సో మనకైతే ఇక్కడ చూసినట్టయితే తెలంగాణలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. అలాగే త్వరలో ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లు వెల్లడించింది. అర్హులకు మాత్రమే కొత్త పెన్షన్లు ఇస్తామని, గత ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు పథకాలు వర్తించేలా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ చూసినట్టయితే తెలంగాణలో కొత్త ఆసరా పెన్షన్లను చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. ప్రభుత్వం అర్హులకే పెన్షన్లు అనేది అందజేస్తామని వెల్లడించారు. అలాగే ప్రతి పైసా అర్హులకే దక్కాలన్నది తమ ఆశయం, ప్రభుత్వ లక్ష్యం అని అయితే అన్నారు. పెన్షన్ల పంపిణీలో అక్రమాలను అరికట్టడంతో పాటు ఎప్పటికప్పుడు కొత్త లబ్ధిదారుల లిస్ట్ అనేది విడుదల చేసిన వారికి మాత్రమే నవీకరిస్తున్నట్లు జాబితాను విడుదల చేయడం అయితే జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే సీఎం కేసీఆర్ గారు, మాజీ సీఎం కేసీఆర్ గారు హయాంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వం హయాంలో జరిగిన పొరపాట్లను దృష్టిలో పెట్టుకొని సరిదిద్దుతామని, అర్హులకే ఈ చేయూత పెన్షన్లు, కొత్త పెన్షన్లు అనేది అందజేస్తామని అన్నారు. సంక్షేమ ఫలాలు అవసరమైన వారికే దక్కేలా కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు ప్రజల నుంచి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ అనేది తీసుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగింది. మానవీయ కోణంలో తమ పాలనను సాగిస్తున్నట్లు వెల్లడించారు. త్వరలోనే మనకి లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటు పెన్షన్లు పెంపు ఉంటుందని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ చూస్తున్నట్టయితే కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేయడంతో పాటు పెన్షన్ల పెంపు కూడా ఉంటుందని అయితే మంత్రి సీతక్కనైతే సమావేశంలో మనకైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ చూసినట్టయితే మీకు కీలకమైన అప్డేట్ ఇక్కడనైతే మీకైతే సో ఇక గత ప్రభుత్వం అనర్హులకు కూడా పెన్షన్లు మంజూరు చేసిందని రేవంత్ సర్కార్ ఆరోపిస్తుంది. పేద కుటుంబాల వారికి అందవలసిన ఆసరా పెన్షన్లు దుర్వినియోగమైనట్లు గుర్తించింది. ప్రభుత్వం నిబంధనల మేరకు విరుద్ధంగా ప్రభుత్వం ఉద్యోగాలు చేసేవారు, వారి కుటుంబ సభ్యులు, అలాగే ప్రభుత్వ కుటుంబ పింఛను పొందుతున్న వారు కూడా ఆసరా పింఛన్లు తీసుకున్నట్లు ప్రాథమికంగా సమాచారం గుర్తించారు. తెలంగాణ వ్యాప్తంగా మొత్తం 5,650 మంది ప్రభుత్వోద్యోగులు ఉండగా తమ రిటైర్మెంట్ పింఛన్తో పాటుగా ప్రభుత్వం అందించే ఆసరా పింఛన్లు కూడా అందుకున్న జాబితాలో వెల్లడించింది. వీరిలో ఇక చూసుకున్నట్టయితే 3,824 మంది చనిపోగా మిగతా 1000 అంటే 1,826 మంది రెండు పెన్షన్లు అందుకున్నట్లు తెలుస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా మిగతాగా రౌండ్ ఫిగర్ 2,000 మంది డబుల్ పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. సో పేదవారికి మనకైతే అందించే ఆసరా పెన్షన్లు ఉద్యోగ పెన్షన్ కింద అటు ఆసరా పెన్షన్ కింద 2,000 మంది ఈ రెండు పెన్షన్లు అనేది తీసుకుంటున్నారు. సో ఇట్లా చేయడం ద్వారా చాలామంది ఎవరైతే పేదవారు ఉన్నారో, బీదవారు ఉన్నారో వారికి పెన్షన్ డబ్బులు అనేది రాక వాళ్ళైతే గోసపడుతున్నారు. వీళ్ళు రెండు పెన్షన్లు తీసుకుంటూ అటు ఒక్క వాళ్ళ పేదవారికి ఒక్క పెన్షన్ కూడా ఇస్తలేరని విచారణలో వాస్తవాలు బయటపడితే పెన్షన్లు రద్దు చేయడంతో పాటుగా గతంలో మంజూరు చేసిన ప్రతి పైసా పెన్షన్ పైసా ప్రతి పైసా అనేది రికవర్ చేయనున్నట్లుగా ప్రభుత్వం అయితే గుర్తించడం అయితే జరిగింది. ప్రభుత్వ నిబంధనల మేరకు క్లియర్ కట్గా ప్రభుత్వ నిబంధనల మేరకు తెల్ల కార్డు కలిగి ఉన్న పేద వృద్ధులు, వితంతువులు, అలాగే ఒంటరి మహిళలకు సంబంధించిన బీడీ కార్మికులు, చేనేత కార్మికులకు, రాళ్ళు కొట్టేవారు, గీత కార్మికులు, దివ్యాంగులు, HIV రోగులు, డయాలసిస్, ఫైలేరియా బాధితులకు ఆసరా పథకం వర్తిస్తుంది. అలాగే ఈ ఆసరా పథకంని చేయూత కింద మార్చి ప్రభుత్వం నుంచి ఇతరేతర లబ్ధి పొందుతున్న వారు సైతం పింఛన్లు తీసుకున్నట్లు తెలిపింది. వారందరి నుంచి కూడా పింఛన్లు రికవర్ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. సో ఇటువంటి ఎవరైతే పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో ఇప్పుడు చెప్పిన పలు రకాల పెన్షన్ లబ్ధిదారుల పేర్ల ఖాతాల్లో కూడా డబుల్ పెన్షన్ అనేది తీసుకున్నట్టుగా దొరుకుతున్నారంట. సో దొరికిన ప్రతి ఒక్కరిని వదిలిపెట్టకుండా వారి పెన్షన్లు అనేది పూర్తిగా రద్దు చేయడంతో పాటుగా పెన్షన్ ఇప్పటివరకు తీసుకున్న ప్రతి పెన్షన్ కూడా రికవర్ చేయాలని అయితే చెప్తుంది. అలాగే ఈ కొత్త పెన్షన్ కూడా మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ త్వరలోనే ఈ కొత్త పెన్షన్ అనేది జమ చేస్తామని, అలాగే కొత్త పెన్షన్లు జమ చేయడంతో పాటుగా పెన్షన్ల పెంపుతో పాటుగా మనకు కొత్త పెన్షన్లు కూడా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో కూడా ఈ పెన్షన్లు జమ చేస్తాం. అలాగే సెప్టెంబర్ చివరి వారం లేదా అక్టోబర్ 2వ తారీఖు లోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పెన్షన్ డబ్బులు అనేది నేరుగా వారి ఖాతాలో, అలాగే పోస్ట్ ఆఫీసులలో తీసుకునే వారి ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలాగే మన ఛానల్ నుంచి ప్రతి అప్డేట్ ఎవరైనా నేరుగా పొందాలనుకుంటే డైలీ డైలీ ఖచ్చితంగా ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీకే ముందుగానైతే రావడం అయితే జరుగుతుంది కాబట్టి నేనైతే చెప్తున్నాను. అలాగే ఇప్పుడున్న దీనికి సంబంధించిన అప్డేట్స్ ఇది. అలాగే ఇప్పటివరకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా షేర్ చేయకపోతే ఈ అప్డేట్ వీడియో అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.